హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులకు సంబంధించి అలాగనే PM కిసాన్ 21వ విడత నిధుల విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే PM కిసాన్ 21వ విడత నిధులు విడుదల ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. మీరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 21వ విడత కోసం ఎదురు చూస్తుంటే ఇది మీకోసమే. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం నియమాలను మార్చేసింది. సరిహద్దు ప్రాంతాల్లో భూమిని సాగు చేసుకుంటున్న వేలాది మంది రైతులకు బిగ్ రిలీఫ్ కూడా ప్రకటించింది. భూమి యాజమాన్య పత్రాలు లేని రైతులకు ఈ పథకం ఇప్పుడు ప్రయోజనం చేకూరుస్తుందని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. సరిహద్దు రాష్ట్రాల్లో నివసిస్తున్న పెద్ద సంఖ్యలో రైతులను ఇప్పటి వరకు ఈ పథకం నుంచి మినహాయించారు. ఈ యోజనలో పాక్షిక మార్పులతో భూమి పత్రాలు లేని రైతుల గుర్తింపును ప్రభుత్వం ధృవీకరిస్తుంది. సరిహద్దు ప్రాంతాల్లోనే రైతులకు అవసరమైన భూమి పత్రాలు లేని వారికి కూడా ఈ పథకం ప్రయోజనాలను విస్తరించే కొత్త నిబంధనను ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాంటి సందర్భాలలో రైతు వాస్తవానికి వ్యవసాయం చేస్తున్నాడని రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరించాలి. ఈ ధృవీకరణ తర్వాత సంబంధిత రైతు పథకం తదుపరి విడతను పొందేందుకు అర్హులవుతారు. ఇక దేశవ్యాప్తంగా కూడా PM కిసాన్ రైతులు ప్రస్తుతం 21వ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. దీపావళి నాటికి రైతుల ఖాతాలకు 2000 బదిలీ చేయొచ్చని ప్రభుత్వం యోచిస్తుంది. పండుగకు ముందే రైతులకు శుభవార్త అందించే అవకాశం అయితే ఉంది. ఇక దీపావళి రోజున లేదా అంతకు ముందే అర్హులైన లబ్ధిదారులందరి బ్యాంకు ఖాతాలకు 2000 చొప్పున బదిలీ చేసే ప్రక్రియ పూర్తవుతుంది. కేంద్ర ప్రభుత్వం గత ఆగస్టు 2వ తారీఖున కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడతను విడుదల చేసింది. అక్టోబర్ 20 నాటికి రైతులకు తదుపరి విడత అందుతోందని భావిస్తున్నారు. అయితే PM కిసాన్ 21వ విడత అధికారిక తేదీ ఇంకా వెల్లడించలేదు. ఇక ఇప్పటి వరకు ఈ పథకం కింద 20 వాయిదాలు దేశవ్యాప్తంగా ఒకేసారి విడుదలయ్యాయి. అయితే ఈసారి నియమాలు కొద్దిగా మారాయి. వరద ప్రభావిత రాష్ట్రాలలోనే రైతులు ముందుగా 21వ విడతను అందుకునేలా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. హిమాచల్ ప్రదేశ్, పంజాబుల్లోనే రైతులు మొదటి విడత పొందొచ్చని PM Narendra Modi ఇటీవల కూడా సూచనప్రాయంగా తెలిపారు. అయితే ఈకేవైసీ తప్పనిసరి అని చెప్తున్నారు. PM కిసాన్ రైతులు ఈ ముఖ్యమైన విషయాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేయకుండా పథకం డబ్బులు పొందలేరు. ఈకేవైసీ పెండింగ్ ఉన్న రైతుల బ్యాంకు ఖాతాల్లో 2000 క్రెడిట్ కావు. ఇందుకోసం రైతులు pmkisan.government.in వెబ్సైట్ను విజిట్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. హోమ్ పేజీలో ఈకేవైసీ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆధారు, మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి ఈ ప్రక్రియను పూర్తి చేయవచ్చు.